నా పేరు మాలర్ శ్రీనివాస్, నర్మేట మండల జెడ్పీటీసీ నేను.
జెడ్పీటీసీ. రానున్న 2 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. మన రాష్ట్రంలో కావచ్చు, దేశం అంతా జరుగుతున్నాయి. ఏ ప్రాంతీయ పార్టీ ఉంటే బాగుంటుందా అభివృద్ధికి, లేకుంటే జాతీయ పార్టీ ఉంటే బాగుంటుందా?
ఇప్పుడు ఇక్కడ ప్రజలైతే వాస్తవాన్ని కోరుకునే చెప్తారా, గత ఎలక్షన్లు అయినాయి మన ఎమ్మెల్యే ఎలక్షన్లు.
హ్మ్.
ఇప్పుడు ఉన్న అధికార పార్టీ ఏది, congress party ఏదైతే revanth reddy ఉన్నాడో అన్నీ అబద్ధపు మాటలతోటి, అంటే చేయలేని పనులను ప్రజలకు ఏదో చెప్పి, అంటే వాళ్ళకు ఆయనకు కూడా తెలుసు నేను గెలుస్తానని నమ్మకం కూడా లేదు, ఏదో ప్రజలకు అబద్ధాలు చెప్పేసి ప్రజలకు ఏదో భూతద్దంలో మొత్తం రాష్ట్రాన్ని చూసి నేను ఇంటికే తీసుకొచ్చి ఇచ్చినాడని చూపించుకుంటా అబద్ధపు మాటలతోటి ఆయన నెగ్గుకుంటూ వచ్చిండు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రజలు ఇయ్యాల ఈ గత ఈ 2 నెలల లోపే ఇప్పుడు ప్రజలు kcr కావాలి మాకు, వాళ్ళ నోటి నుంచి ఎక్కడ 10 మంది ఉండని రైతులు అంటారు.
హ్మ్.
ఇప్పుడు కరెంటు కోతలు అయితేనే దేవుడు kcr ఎటువా మాకు.
అవును.
ఎప్పుడు kcr ఉన్న రోజుల్లో ఏ ఒక్క రైతు కూడా ఇబ్బంది పడలే, ఎప్పుడన్నా మన ఫర్టిలైజర్ల ముందు చెప్పులు పెట్టలే, అన్నీ విధంగా ఫ్రీ చేసిండు.
హ్మ్.
అంటే వాళ్ళకు ఏది కావాలంటే అది ఉన్నట్టు రైతుని రాజు చేయాలని చెప్పేసుకొని కోరికుండే kcr కు. ఇగో అట్లాంటి రైతులకు రైతు బంధు ఇచ్చి 24 గంటల కరెంట్ ఇచ్చుకుంటా వాళ్ళ కోసమే ఉన్న ఇవాళ kcrను మళ్ళీ ప్రజలు ఈసారి తప్పకుండా ఎంపీ ఎలక్షన్లో బ్రహ్మరథం పడుతున్నారు. ప్రాంతీయ పార్టీలతోటే రాష్ట్రాలు దేశాలు అభివృద్ధి చెందనేది దీంతోటే మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
మరి అంటే ఇప్పుడు మన
ఇప్పుడు మన జాతీయ పార్టీలకు ఇక్కడున్న ప్రాబ్లమ్స్ ఏం తెలియదు.
ఓకే.
ఇప్పుడు ఆ రెండు పార్టీలు ఇక్కడ ఏది ఉన్నాయంటే నువ్వా నేనా అన్నాడు, రెండు కలిసిపోయినాయి. అయితే నువ్వైనా ఉండాలి, లేకపోతే నేనైనా ఉండాలి. 10 సంవత్సరాలు నువ్వు, 10 సంవత్సరాలు నేను, ఆ పాలన కాదు. మన కింది స్థాయిలో ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ప్రజలకు ఏం కావాలి, ప్రజలు ఏం అడుగుతున్నారు, ప్రజలకు మనమేం చేయాలి, ఆ ఆలోచన లేదు వాళ్ళకు. ఏది ఉన్నా ఇప్పుడు శ్రీరాముడు లేడా అని మనం మొదటి నుంచి శ్రీరాముడు మన తాతలు ముత్తాతలు మొక్కలేరు దేవుణ్ణి. ఇలా దేవుళ్ళ పేరులతోటి, ఇలా అబద్ధపు మన హామీలతోటి, ఇలా ఏదో అధికారం వచ్చిందని చెప్పేసుకొని ఏదేదో మాట్లాడుతున్నాం.
హ్మ్.
100 మీటర్ల గోతులు పెడతాం, అది 4 రోజులే. మా ktr గారు ఏమంటున్నాడు, మా కారు సర్వీసింగ్ పోయింది, మళ్ళా వస్తుంది, దూసుకొని పోతుంది, 100 స్పీడు. రానున్న రోజుల్లో ఎంపీ ఎలక్షన్లు కూడా 17, మాకున్న 17 16 మొత్తం మనమే గెలుచుకుంటాం. brsparty తప్పకుండా గెలిచి ఇక్కడున్న ప్రజలు kcr కానుక ఇస్తారు. ఇప్పటికి kcr ఇట్లా అయ్యిందంటే తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు ప్రజలు. పెన్షన్ వస్తుందా లేదా అంటే అన్ని 420 హామీలతోటి చాలా ఇబ్బంది అవుతుంది.
హ్మ్.
రాష్ట్రం ఇంకా ఎంత దివాలా కోరు అవుతుందో మనమే చూస్తాం, మీరు కూడా చూస్తారు.
రైతులు బాధపడుతున్నారని చెప్పి అంటున్నారు కదా! ఓన్లీ ఒక సిటీలో తప్ప అంతా ఉమ్మడి నల్గొండ కావచ్చు, వరంగల్ కావచ్చు, మహబూబ్‌నగర్ అక్కడ మాత్రం అందరు రైతులే కదా! వాళ్ళ ఓట్లు ఎక్కువ కదా! మరి వాళ్ళే కాంగ్రెస్‌కి మద్దతు ఇచ్చి మరి గెలిపించారు కదా!
అంటే అక్కడ అంటే సిటీ సరౌండింగ్ మొత్తం brsparty వచ్చింది.
హ్మ్. అవును.
ఇక్కడ కింది మన జిల్లాలకు వచ్చేసరికి ఏంటంటే మేము కొంచెం
అందరూ ఏందంటే పట్టణాలనే డెవలప్‌మెంట్ అయింది. ఊర్లో చేయలేదు కాబట్టికే మాకు నచ్చలేదని చెప్పి అంటారు.
చేయాలంటే ఇక్కడ రైతులు ఉంటారు, రైతుల కోసం అని చేసి కొన్ని చేసిండు ఎక్కువనే.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏమైందంటే కొన్ని పథకాలు ఉన్నాయి.
హ్మ్.
ఆ పథకాల ద్వారా మేము కూడా మా ktr గారు మమ్మల్ని అందరినీ పిలిచి మనం కొన్ని తప్పులు చేసినాము. దళిత బంధు విషయంలో కావచ్చు, ఈ బీసీ బంధు విషయంలో కావచ్చు, కొన్ని బంధుల ద్వారా ఇప్పుడు 10 విలేజ్లల్లో ఎస్సీ వాళ్ళు అంటే దళిత బంధు ఒకరికి ఇచ్చి 20 కుటుంబాలతో మేము కంటైనాం. బీసీ బంధు ఒకరికి ఇచ్చి 30 మంది కుటుంబాలతో మేము కంటైనాం. ఇట్లా చిన్న చిన్నవి కొద్దిగా లేట్ అయింది. అట్లా కొద్దిగా మేము ఇప్పుడు నెమరేసుకుంటున్నాం. అది కాకుండా ఈ ఇండ్లో ఊళ్ళో విలేజ్లలో మేము 9 సంవత్సరాల పర్ఫెక్ట్గా అదే 3 లక్షల ఇండ్లు అనేది ముందే శాంక్షన్ చేసి ఉంటే, ఒక సంవత్సరం ముందు ఇచ్చి ఉంటే ఇలా పని చేసుకుంటూ వాళ్ళందరూ మనకు బ్రహ్మరథ మట్టలు ఇండ్లు రాలే. 9 సంవత్సరాల పీరియడ్ అనేది అది కొంచెం వెనక ముందు అయింది. చివరి మూమెంట్లో మనకు ఆ రైతులకు ఏదైతే 1,00,000 రూపాయల రుణమాఫీ ఉందో అది కూడా మేము పూర్తి స్థాయిలో చేయలేకపోయినాం. అంటే రాష్ట్రంలో ఉన్న ఖజానాను బట్టి వాళ్ళు చేస్తారు. సరే, అది కొద్దిగా మేము అది తప్పు జరిగింది అనుకున్నాం. మా పార్టీ కూడా మేము కొద్దిగా ప్రజలకు మొన్న ముక్తకంఠంతో ప్రజలు ఇచ్చిన తీర్పును మేము గౌరవిస్తున్నాం. మేము మళ్ళీ రానున్న రోజుల్లో ఈ ఎంపీ ఎలక్షన్లో మాత్రం kcrకు బ్రహ్మరథం పడతారు, kcrకు కానుక చేయాలనుకుంటారు ప్రజలు.
గ్రాడ్యుయేట్ ఓటర్స్ మీరు ఏం చెప్పాల్సి? మీరు గ్రాడ్యుయేట్ ఓటర్గా పట్టభద్రుల ఎన్నికలు రాబోతున్నాయి.
గ్రాడ్యుయేట్ ఓటర్లు కూడా పట్టభద్రుల యువకులకు నేను కోరుకునేది అంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళే, వాళ్ళని కూడా మేము ఇప్పుడు ఏమంటున్నామంటే నీకు 3000 ఏది మన అది నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. నిండు సభలో చెప్పారు, మళ్ళీ అడిగి సభలో వచ్చేసరికి నేనేడే చెప్పినా అని చెప్పేసుకొని ఇప్పటికే వాళ్ళ ఆర్థిక మంత్రి గారు అంటే అన్నీ చెప్పరాని అన్నీ చెప్పేసుకొని ఇప్పుడు అడిగితేనేమో మేమేం చేయలేదు. మొన్న ఒక నిరుద్యోగులు అడిగి పోయి వాళ్ళ ఇంటికాడనే మన భట్టి విక్రమార్క ఇంటికాడకి పోయి మేము ఇప్పుడు నా ఏజ్ అయిపోతుంది, నువ్వు వేస్తా అన్నది ఏమైంది, మొన్న మొదటి విడతలనే 50,000 ఉద్యోగాలు డిఎస్సి మెగా డిఎస్సి ఇస్తాను, ఎక్కడ పోయినా నీవు అంటే నిరుద్యోగులు మన యువకులు కూడా మీరు గ్రహించాలి. పట్టభద్రుల యువకులు మీరందరూ కూడా యువకులు కావచ్చు, మేధావులు వాళ్ళని మనం లెక్క చేస్తే మీరు కూడా ఇలా kcr చేసినంత సేవలు రాసుకోండి. ఇటు kcr ఎంత చేసిండు, మనం ఏం చేస్తున్నాం, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇట్లా అంటే నాన్చుడు ధోరణి అనేది ఏ రోజు kcr ప్రకటించలేదు. పక్కా పని చేస్తామంటే చేసి చెప్పని కూడా చేసి చూపించిండు. అంటే మీరు కూడా గ్రహించి ఈసారి తప్పకుండా ఏదైతే brsparty candidate ఎవరు ఇస్తారో వాళ్ళకి మీరు మద్దతు ఇవ్వాలని చెప్పేసుకొని వాళ్ళకి రెండు చేతులు జోడి నమస్కరిస్తున్నా.
Okay, thank you.
Thank you.